ఇప్పుడు మనము గత వీడియోల నుంచి కూడా వాస్తు, బోర్డు పాయింట్స్, జ్యోతిష్యం చెప్పుకుంటున్నాము. ఈ జ్యోతిష్యంలో నేను కంటిన్యూగా చెప్పుకుంటూ వస్తాను. ఇది కొంతవరకు కొంత మీకు అవగాహన వచ్చేంతవరకు చెప్పి తర్వాత వాస్తులోకి ఎంటర్ అవుదాం. వాస్తు అయిపోతే బోర్డు పాయింట్. ఆ బోర్డు పాయింట్లు కూడా ఎలా పెట్టాలా ఏం కథ అని చిన్నగా చెప్పినాను మీకు. అది నన్ను ఫాలో అయ్యి కూడా చాలామంది నాకు ఫోన్ చేశారు, సార్ మీరు చెప్పినట్లు మేము బోర్ పాయింట్ పెట్టింటే సక్సెస్ అయినాయి, చాలా వరకు బాగా నీళ్లు పడినాయి సార్ మాకు, నేను వేరే వాళ్ళు కూడా బోర్ పాయింట్లు పెడతాను, మిమ్మల్ని గురువుగా నేను భావించి పెడుతున్నాను అని చెప్పి చాలామంది నాకు కాల్ చేశారు. అది సంతోషం పడతాను. మీరు అన్ని ఆలోచన చేసి ఆ స్టోన్స్ తీసుకుని అన్నీ మీరు అది టెంకాయ కానీ ఏదైనా కానీ తీసుకుని బాగా కరెక్ట్గా చేసినట్లయితే నీళ్ళు అనేది ఆ భూమి లోపల కనుక్కోవచ్చు. సరే, నెక్స్ట్ ఇప్పుడు జ్యోతిష్యంలోకి ఎంటర్ అవుదాం. అంటే ముందు శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాయేకదంతముపాస్మహే. ఇప్పుడు మనము జ్యోతిష్యంలోనే నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ మీకు చెప్పాను శుభగ్రహాలు పాపగ్రహాలు. శుభగ్రహాలు ఎట్లా కనుక్కోవాలా, పాపగ్రహాలు ఎలా కనుక్కోవాలా. మన గ్రహాలు 9 గ్రహాలు చెప్పినాము. ఆ 9 గ్రహాలలో దానికి మనం ఏం చేసాము, ఒక రాశిచక్రం ఏర్పాటు చేసాము. ఆ రాశిచక్రానికి వచ్చి 12 గల్లు, అంటే 12 అంటే 12 రాసులు. 12 రాసులకు అధిపతులు 7 మంది, 7 గ్రహాలు అధిపతులు ఉన్నారు. కానీ నీవు రాహుకేతులు మాత్రము నక్షత్రాలని పంచిపెట్టినారు, కానీ వాళ్ళకు రాసుల్లో ఎలాంటి ప్రాధాన్యత లేదు. దాంట్లో మీకు శుభగ్రహాలు ఏంటి, పాపగ్రహాలు ఏంటి? ఫస్ట్ మేషం నుంచి మీన వరకు వస్తే చెప్పాను మీకు, మేషంలో కుజుడు అధిపతి కాబట్టి కుజుడు నుంచి తీసుకుంటే కుజుడు యొక్క శుభగ్రహాలు ఏంటి, కుజుడు యొక్క పాపగ్రహాలు ఏంటి పక్కన వేసాను. అట్లే కుజుడు పోతానే వృషభము శుక్రుడు, శుక్రుడు యొక్క శుభగ్రహాలు ఏంటి, పాపగ్రహాలు ఏంటి. బుధుడు, బుధుడు తర్వాత నీకు శుభగ్రహాలు ఏంది, పాపగ్రహాలు ఏంది. ఈ విధంగా చెప్పుకొని పోయి చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి మీకు అన్నీ ఫస్ట్ మెథడ్లో ఒక భాగం మీకు చెప్పాను. కాదు ఇప్పుడు బోర్డు మీద మీకు చార్ట్ గీసి చార్ట్లో చెప్పబోతున్నా చూడండి, అదొకటి. నెక్స్ట్ రెండోది వచ్చేసి రెండోది కూడా చార్ట్లో నేను రెండోది శుభగ్రహాలు పాపగ్రహాలు, ఎవరెవరికి శుభగ్రహాలు ఎవరు పాపగ్రహాలు నేను చార్ట్లో అంటే నీకు ఆ బ్లూ ఇంకుతో వచ్చి శుభగ్రహాలు, రెడ్ ఇంకుతో పాపగ్రహాలు మెన్షన్ చేశాను. ప్రతి ఒక్క రాశికి ప్రతి ఒక్క గ్రహానికి కూడా మెన్షన్ చేశాను. ఇది ఒకటి ఆలోచన చేసి మీరు బాగా తెలుసుకుంటారని చెప్తున్నాను. అదేవిధంగా గ్రహాల యొక్క ఉచ్చ నీచ స్థానాలు, గ్రహాల యొక్క ఉచ్చస్థానం నీచ స్థానం అంటే రవికి ఉచ్చస్థానం ఏదైతుంది, నీచ స్థానం ఏదైతుంది అనేది మీకు ఈ చార్ట్లో పూర్తి వచ్చేస్తుంది. మీకు ఈ చార్ట్లో చూసినారంటే మీరు గాన దీంట్లో శుభగ్రహాలు ఏంటి, పాపగ్రహాలు ఎవరు, తర్వాత నీకు ఈ గ్రహాలలో ఉచ్చస్థానం ఏంది, ఉచ్చస్థానం ఏది, తర్వాత నీకు నీచ స్థానం ఏంది తెలిసిపోతుంది. ఇప్పుడు మనము ఈ దీంట్లో ఈ చార్టర్లో నెంబర్ 1 చార్టర్లో ఫస్ట్ మీకు పాటు చెప్పాను శుభగ్రహాలు పాపగ్రహాలు అనేది. దీంట్లో మీకు ఈ గ్రహాలు వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ప్రతినిధులు గ్రహాలు. బ్రహ్మదేవుని యొక్క ప్రతినిధులు ఎవరు? సూర్యచంద్రుడు. విష్ణువుకి ప్రతినిధులు ఎవరు? గురువు, కుజుడు, కేతువు. మహేశ్వరుని యొక్క ప్రతినిధులు ఎవరు అంటే నీకు శని, శుక్రుడు, బుధుడు, రాహు. ఈ విధంగా ఉన్నప్పుడు వీళ్ళు గురు టీం అని, శని టీం అని రెండు గ్రూపుగా వచ్చినాయి. ఈ రెండు గ్రూపుల్లో కూడా సూర్యచంద్రులు తల్లిదండ్రులుగా వ్యవహరిస్తారు. అంటే సూర్యచంద్రులు గురు టీంలో కలుస్తారు, ఇట్లా పాప టీంలో కలుస్తారు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చార్ట్ చూపిస్తాను చూడండి. అదేవిధంగా ఈ చార్ట్లో చూశారు కదా, ఇది చూడండి ఒక పార్ట్ ఎట్లున్నదో. ఫస్ట్ చార్ట్ కూడా ఇది చెప్పాను, ఫస్ట్ చార్ట్ ఒక పార్ట్ చూడండి. ఇప్పుడు శుభగ్రహాలు పాపగ్రహాలు కనుగొనే విధానం రాశాను. దాంట్లో రాసులు 12, వాటి అధిపతులు రాశిక్రమం వేశాను. తర్వాత శుభగ్రహాలు ఒక పక్కల, పాపగ్రహాలు ఒక పక్కల. ఈ విధంగా చూసుకుంటారండి. ఇట్లా ఈ విధంగా శుక్రుడు, బుధుడు, చంద్రుడు, సూర్యుడు, ఇట్లా ఈ విధంగా మీకు అన్నీ నేను రాసి చెప్పాను. తర్వాత ఈ విధంగానే అంటే రెండు రాసులకు వచ్చి ఫస్ట్ సూర్యుడు వచ్చి ఒక రాశికి అధిపతి, చంద్రుడు వచ్చి ఒక రాశికి అధిపతి, బుధుడు వచ్చి రెండు కన్య, శుక్రుడు రెండు రాశులకు అధిపతి. శుక్రుడు దేనికి? శుక్రుడు వచ్చేసి వృషభానికి, తులకు అధిపతి అవుతారు. కుజుడు రెండు రాశులకు అధిపతి. కుజుడు దేనికి అధిపతి? మేషరాశికి, అట్లా వృశ్చిక రాశికి అధిపతి. అదేవిధంగా గురువు మీనరాశికి, ధనురాశికి అధిపతి. శనేశ్వరుడు కుంభరాశికి అట్లా మకర రాశికి అధిపతి. అట్లా ఈ సూర్యుడు చంద్రుడు ఒక్కొక్క రాశి తప్ప మిగతా గ్రహాలు మాత్రం రెండు రెండు రాశులకు వీళ్లకు అధిపతులుగా ఛాన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈ రాహుకేతులు మాత్రము నక్షత్రం మాత్రమే ఇచ్చారు. ఆ నక్షత్రం ఎట్లా గురుడి ముచ్చి కేతుకు నక్షత్రాలు 12 నక్షత్ర పాదాలను కేటాయించారు. అట్లే నీకు శని టీం వచ్చేసి రాహువుకు 12 నక్షత్ర పాదాలను కేటాయించారు. ఆ విధంగా ఈ ఉచ్చ నీచ స్థానాలు కూడా నేను ఒకసారి చెప్తాను. ఒకసారి ఉచ్చ నీచ స్థానాలు కూడా ఒకసారి చూసుకోండి. తర్వాత అదేవిధంగా ఇది నీకు ఒకసారి చార్ట్ కూడా నేను చూపిస్తాను. ఆ చార్ట్లో కూడా మీరు ఒకసారి చూడండి. మీకు ఈ ఈ ఈ రవికి, రవి అంటే ఎవరు? సూర్యుడు. ఈ సూర్యుడికి శుభగ్రహాలు ఏంటి, పాపగ్రహాలు ఏంటి, అట్లా ఆ విధంగా అన్ని గ్రహాలు శుభగ్రహాలు పాపగ్రహాలు చార్ట్ ద్వారా చూపించాను. నెక్స్ట్ ఒక గడి వేసి ఒక పక్క శుభగ్రహాలు ఒక పక్క పాపగ్రహాలు వేసి కూడా చూపించాను. ఈ చార్టు మీరు చూడండి. ఒకటవ చార్టు ఇది ఈ విధంగా. ఇది వచ్చేసి ఫస్ట్ చార్ట్. ఈ ఫస్ట్ చార్ట్లో ఒకసారి మీరు గమనించినట్లయితే శుభగ్రహాలు పాపగ్రహాలు ఈ విధంగా కుజునికి ఎవరు శుభగ్రహాలు, తర్వాత నీకు కుజుని పాపగ్రహాలు ఏంది అని, తర్వాత శుక్రునికి ఎవరు శుభగ్రహాలు పాపగ్రహాలు ఎవరైంది, చంద్రుడు శుభగ్రహాలు పాప, మీరు ఒకసారి గమనించి చూసుకుంటాను. అదేవిధంగా బుధునికి శుభగ్రహాలు ఎవరు, పాపగ్రహాలు ఎవరు, సూర్యునికి శుభగ్రహాలు ఎవరు, పాపగ్రహాలు ఎవరు అనేది ఒకసారి చూడండి. అదేవిధంగా కింద నేను చార్ట్లో గురువు వచ్చి 1, 5, 7, 9 భావాలను ప్రభావితం చేస్తాడని, కుజుడు 1, 4, 7, 8 స్థానాలను ప్రభావితం చేస్తాడు. అంటే శని కూడా 1, 3, 7, 10 స్థానాలు కూడా ప్రభావితం చేస్తారు. అంటే శుభగ్రహాలంటే శుభ ఫలితాలను, పాపగ్రహాలంటే పాప ఫలితాలను ఇస్తారు వీళ్ళు ఇట్లా. అదేవిధంగా సూర్యచంద్రులు చేసి తల్లిదండ్రుల వరే వీళ్ళు ఏ గ్రహానికైనా సరే వాళ్ళ జాతకం యొక్క లగ్నం నుంచి 4, 5, 9, 10 స్థానాల్లో కన్నా వీళ్ళు జాతకుల లగ్నం నుంచి కానీ 4, 5, 9, 10 స్థానాల్లో కలిసినట్లయితే శుభులుగాను, మిగతా సంఖ్యలో అయితే పాపులుగాను వీళ్ళు వ్యవహరిస్తారు. ఈ రెండవ చార్ట్లో మీకు గ్రహాల యొక్క ఉచ్చ నీచ స్థానాలను రాయడం జరిగింది. ఒక్కొక్క గ్రహానికి మేషరాశిలో ఉచ్చ స్థానం ఎవరు పొందుతారు, నీచ స్థానం ఎవరు పొందుతారు అనేది కూడా మీకు తెలపడం జరిగింది.
ఈ చార్ట్లో సూర్యునికి అంటే మేషరాశి, మేషరాశిలో ఎవరు పొందుతారు ఉచ్చ అనేది, తర్వాత అదే వృషభ రాశిలో ఎవరు, మిథున రాశిలో ఎవరు, కర్కట రాశిలో ఎవరు, నుంచి సింహరాశిలో ఎవరు, కన్యరాశిలో ఎవరు, తుల, వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశి, కుంభరాశి, అదేవిధంగా మీనరాశిలో కూడా దీనికి ఎవరు ఎవరు ఎక్కడ ఉచ్చ పొందుతారు, ఎవరు నీచ పొందుతారు అని రాశాను. నెక్స్ట్ ఇదే ఒకటో మెథడ్ చెప్పాను. రెండో మెథడ్లో చార్ట్లో కూడా నేను మీకు చార్ట్ కూడా నీకు చార్ట్ ద్వారా చూపిస్తాను. మీరు ఆ చార్ట్లో కూడా డీటెయిల్గా రెండో చార్ట్లో కూడా నీకు శుభగ్రహాలు, రవికి ఎవరు శుభులు, ఎవరు పాపులు, చంద్రునికి ఎవరు ఎవరు పాపులు, ఇట్లా ఈ విధంగా నేను డీటెయిల్గా రాశాను. ఓ పాటు మీరు చార్ట్ చూసుకోండి. ఈ చార్ట్ చూసుకున్న తర్వాత సూర్యునికి ఎవరు మిత్రగ్రహాలు, చంద్రునికి ఎవరు మిత్రగ్రహాలు, అలాగే బుధునికి ఎవరు మిత్రగ్రహాలు, అలాగే శుక్రునికి ఎవరు మిత్రగ్రహాలు, కుజునికి ఎవరు మిత్రులు పాపులు, గురువుకి ఎవరు ఎవరు శుభులు పాపులు, శనికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేది ఈ చార్ట్లో మీకు కనిపిస్తుంది. ఈ చార్ట్ చూసి చూడండి. ఒకసారి మీరు నోట్బుక్లో కూడా మీరు ఎంటర్ చేసుకున్నట్లయితే మీకు అన్ని అందాల ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజేసి వేరే వాళ్ళు కూడా జాతకం చెప్పే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ చార్ట్లో కూడా ఏదైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తాను. తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మిమ్మల్ని కోరుచున్నాను. Okay, bye. నా ఎన్నో ఎన్నో వీడియోలు చూస్తున్నారు, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది 10 మందికి కూడా ఒక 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 ఉపయోగపడుతుంది కాబట్టి నాకు కూడా ఒక మీరు ఇచ్చే లైక్ నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని నేను మళ్ళీ ప్రార్థిస్తున్నాను.